ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని మన నందలూరు మండలంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం, ఎన్డీఏ కూటమి నుంచి ప్రతి ఒక్కరూ హాజరై ఈ జన్మదిన పండగను ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి పండగలు అంటే ఇటువంటి ప్రోగ్రామ్స్ ఫ్యూచర్లో ఎన్నో చేసుకుంటూ ఆయన భావితరాల్లో భావితరానికి మార్గదర్శకుడుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాకుండా మొత్తం భారతదేశానికి కూడా ఆయన ఒక మార్గదర్శిగా ఉండేదానికి ఆయన వంతు ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. అందులో భాగంగా మన ఎన్డీఏ నుంచి ఆంధ్రప్రదేశ్ తరఫున, ఎన్డీఏ కూటమి తరఫున ఆయనకి ఈరోజు అందరూ జన్మదిన శుభాకాంక్షలు తెలపడం చాలా సంతోషంగా ఉంది. గత పాలకులు రాక్షస ప్రభుత్వాన్ని వెళ్ళగొట్టేదానికి ఈయన ఒక ఎన్డీఏ కూటమిని ఏర్పాటు దిశగా పయనించి ఆ ఎన్డీఏ కూటమిలో మూడు పార్టీలను కలిపి ఈరోజు ఆ రాక్షస ప్రభుత్వాన్ని పారదోలారు. సో అటువంటి వ్యక్తి ఈరోజు మనం పుట్టినరోజు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి పుట్టినరోజులు ముందు ముందు చాలా జరుపుకోవాలని, జరుపుకుంటారని ఆశిస్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.